నేను కడప జిల్లా పార్లమెంటు ప్రధాన కార్యదర్శి. నా పేరు కోటా శ్రీదేవి. మొన్నటి దినం ఇరవై తొమ్మిదవ తేదీ ఎర్రన్న కొట్టాల్లో జరిగిన మన ప్రవీణ్ గారి బాబు గారి బాబు గారి షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో ప్రవీణ్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు వాలంటీర్ల వ్యవస్థ సరిగ్గా లేదు, మేము తెలుగుదేశం పార్టీ వైపు వస్తే మమ్మల్ని పథకాలలోంచి తొలగిస్తామని, మాకు పింఛన్లు రాకుండా చేస్తామని, ఇండ్ల స్థలాలు తీసేస్తామని బెదిరింపులు చేస్తున్నారని ఆయనకు చెప్పుకోగా ప్రవీణ్ రెడ్డి గారికి ఆయన అక్కడ మీటింగ్లో ఈ మాదిరిగా చెప్పారు. ఎవరైనా సరే వాలంటీర్లు వాళ్ళ పనితీరు సరిగా లేకుండా ప్రజల్ని భయపెట్టడం చేస్తే ఇక్కడ ఈ వీధిలో వాళ్ళను ఉరికెత్తిచ్చి కొడతాము అనే వర్డ్ అతను వాడారు. కానీ అక్కడ మహిళా వాలంటీర్లనే కొడతామనే మాట అయితే ఆయన చెప్పలేదు. తర్వాత అక్కడ ప్రొద్దుటూరు మొత్తంలో ఉండే వాలంటీర్లకు మేము ఇలా చేస్తాము అనే మాట కూడా ఆయన వాడలేదు. ఏం చెప్పారు, అక్కడ ఉండే మహిళలు కానీ ఎవరైనా కానీ ప్రజలు ఆయనకు విన్నపించుకున్నారు సమస్యను, వాలంటీర్లు ఇలా చేస్తున్నారు అని. దానిపైన ఎవరు భయపడద్దండి, మేము ఉన్నాము, మేము దానిపైన మేము చూస్తాము, టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత కూడా మీకు ఏం చేయాలనే చేస్తామని చెప్పి దానికి ఒక వాలంటరీ ఇక్కడ చేస్తే గినక ఇలా గుడ్డలిప్పి ఇక్కడ కొడతాము అంకుశం సినిమాలో లాగా అనే డైలాగ్ అయితే ఆయన వాడారు. కానీ మహిళలు అనేసి ఉద్దేశించి చెప్పలేదు, మహిళా వాలంటీర్లు అనేసి మాట కూడా వాడలేదు. కానీ రమిజా అనే అమ్మాయి చాలా నీచంగా ఘోరాతి ఘోరంగా చెప్పుతో కొట్టి ఒరే కుక్క అని చాలా చండాలమైన మాటలు వాడుతూ మహిళల్ని కొడతావా, మహిళా వాలంటీర్లను కొడతారా అని అసభ్యకరమైన మాటలు తను ఎంత నీచంగా ఒక ఆడది మాట్లాడవలసిన మాటలుగా మాట్లాడలేదు. చెప్పుతో కొట్టడము ఇవన్నీ చేయడం చాలా అసభ్యకరంగా చేసింది. నేను రమిజాన్ ఒకటే మాట అడుగుతున్నాను, ఒక మహిళగా మహిళల్ని కించపరిచినట్టు ప్రవీణ్ రెడ్డి గారు అక్కడ మాట్లాడినారా? రెండు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళను బయటికి ఈడ్చడం ఎందుకు? వాళ్ళ భార్య డ్వాక్రాలో ఉంది, తను డ్వాక్రా పథకాలు పొందలేదా అనే మాట ఒకటి. తను డ్వాక్రాలో లేదు, వాళ్ళ భార్య ఎక్కడ ఈమె డ్వాక్రాలో పెట్టిందా లేకపోతే ఏ డ్వాక్రాలో ఉంది ఆ పేరు చెప్పాలి. రెండు వచ్చేసి పథకాలు వాళ్ళు తీసుకోలేదా అని చెప్పేసి అన్నారు. రైతు భరోసా ప్రతి ఒక్కరికి రైతులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి భూమి ఉంది, భూమి ఉన్న ప్రతి ఒక్కరికి రైతు భరోసా వస్తుంది, ప్రతి ఒక్కరూ తీసుకుంటారు, తీసుకోరనేది లేదు. ఇక్కడ ఏమన్నా రాజకీయంగా ఉంది తీసుకోకూడదు అనేది ఏమన్నా రూల్ ఉందా గవర్నమెంట్లో? ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు కదా, దానికి ఈ పిల్ల ఏమన్నా ఏమైనా ఆస్తి ఇచ్చిందా, వీళ్ళదేమన్నా ఇచ్చేసిందా?
ఇంకోటి, ప్రతి పథకాలు మేము ఇంటికి వచ్చి చేరుస్తున్నాము, మేం చేసినట్టు నువ్వేమన్నా చేసావా ప్రవీణ్? ఒరే ప్రవీణ్ అనింది. ఒసే, ఈ పొద్దు నేను నిన్ను అడుగుతున్నా, నీ ఆస్తి ఏమన్నా ఇచ్చావా? నీ ఇంటిది ఏమన్నా తీసుకొచ్చి ప్రజలకు పంచావా? నీ ఇంటి డబ్బుతో వాలంటరీ పని చేసి ప్రతి వాళ్ళకు పింఛన్ ఇస్తున్నావా? అసభ్యకరంగా మాట్లాడే మాటలు మాట్లాడితే చెప్పుచ్చి కొడతాం మేం గుడక, మేం గుడక మహిళలమే. బయటికి రాని మహిళలను నువ్వు పేరెత్తి మాట్లాడాల్సిన అవసరం లేదు రమిజ. నీకు ఎవరు తొత్తు కాపు నువ్వు పని చేస్తున్నావో తెలియదు, కానీ వాళ్ళ తొత్తుల కింద నువ్వు ఉండొచ్చు, వాళ్ళది ఏమన్నా నువ్వు తినొచ్చు, కానీ మాట్లాడే ముందు నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఎవరు తొత్తు కింద పని చేస్తున్నావు అనేది ప్రతి ఒక్కటి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. ఇంకోటి ఒకటే చెప్తున్నా నీకు, కుక్క గుక్క అని మాట్లాడుతున్నావు, నీ బతుకెంత, నువ్వెంత? నువ్వు ఒక వాలంటరీవి, వాలంటరీ రాజకీయం పని చేయొచ్చా? ఎక్కడన్నా రూల్ ఉందా? వాలంటరీ ఎక్కడైనా కానీ రాజకీయాలలో ప్రచారం చేయమని చెప్పేసి ఏమన్నా గవర్నమెంట్ జీవో ఇచ్చిందా? బంగారెడ్డి పక్కన మీరు ఎట్లా పనిచేస్తున్నారు? నువ్వు వాలంటరీవే కదా, ప్రచారం ఎలా చేసినావు బంగారెడ్డి పక్కన? ఇలా చెప్పుకుంటూ పోతే నీ చరిత్ర చాలా ఉంది. నువ్వు ప్రవీణ్ రెడ్డిని ప్రశ్నించే అర్హత లేని దానివి నువ్వు. ఒక వాలంటరీ గురించి మాట్లాడినప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు కదా. ఇంతకు పది ఇంతలు ఉన్నాయి, బయటికి తీస్తాను నేను, రెండు రోజుల లోపల ఇంకా బయట పెడతా. కానీ మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి. వాలంటరీ అంటే మహిళల్ని మాట్లాడలేదు అక్కడ. మిగతా ఇంకొక అతను రాజశేఖరు, అతను కూడా చెప్పాడు మహిళలకి గుడ్డలిప్పి కొడతాడా అని. గుడ్డలిప్పి కొడతానని ప్రవీణ్ రెడ్డి గారు చెప్పారా? ఉండాదా? ఆ వీడియో ఒకటికి పదిసార్లు వినండి. ఆ వీధిలో వాలంటరీని వీధిలో విప్పి కొడతాను అన్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు కాబట్టి. అంతకు మించి వేరే ఏం మాట్లాడలేదే. మీరు ఈ పొద్దు చెప్పులతో కొడతాము, బూట్లతో కొడతాము, కరోనా టైంలో ఇంట్లో దాక్కున్నాడని చేసే వాళ్ళకు సేవ ఉంది, చేసినారు, దానికి వదిలేయాలి.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు భానుమతి. నేను ఒక కార్యకర్త, అమృత నగర్లో పనిచేస్తున్నాను టీడీపీ పార్టీకి. వాలంటీర్లు అందరూ ఏకమై ఈ పొద్దు ప్రవీణ్ రెడ్డి గారి మీద ఒక దండయాత్రగా ఏర్పాటు చేసినారు. మంచి ఉద్దేశమమ్మా, ఎవరికైనా కష్టం వచ్చే చెప్పుకోవచ్చు, బాగానే ఉంది. మరి వాలంటీర్లు వచ్చేసి వైఎస్ఆర్ పార్టీ కోసం వారధిగా పనిచేస్తున్నారా లేక మీ సొంత స్వభావాల కోసం పనిచేస్తున్నారా? ఒక క్వశ్చన్. రెండోది, వాలంటీర్లు ఎక్కడ పార్టీ కోసం పనిచేయండి, పార్టీ కోసం ప్రచారం చేయండి అని లేదు కదా. మరి అట్లాంటప్పుడు మీరు ఈ ఫోటోలు దిగడం, ఇంకా మీ వాలంటీర్లు చాలా మంది కూడా మేము ఎవిడెన్స్ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా రెండు మూడు రోజుల్లో మేము సేకరిస్తాము. ఇవన్నిటిని కూడా ఇంకా కొంచెము పరిగణలోకి తీసుకుంటాము.
ధర్నా కూర్చుంటాం అన్నారు. దేనికి కూర్చుంటారు మా ధర్నాకు? అలా ఏమన్నా జీవో ఉందా? పోనీ బయట ఎంతోమంది వాలంటీర్లకు మహిళలను అగాత్యం చేసినట్టు, రేపులు చేసినట్టు, వేధించినట్టు వీడియోలకు గతంలో మీ మీడియా మిత్రులే మాకు ఎన్నో విషయాలు తెలియజెప్పారు. అవన్నీ కూడా మా కళ్ళకు దృష్టిలో ఉన్నాయి. మరి అటువంటి వాళ్ళందరినీ కూడా ఈ పొద్దు పరిగణలోకి తీసుకోవాలి కదా. మరి అలాంటప్పుడు ధర్నా కూర్చుందాం అందరం. నీకు అన్యాయం అయితే నువ్వు కూర్చో, అన్యాయం జరిగిన కాడ మేము కూర్చుంటాం. మహిళకు అన్యాయం జరిగితే నేను కూడా ముందుండి పోరాటం చేస్తా, నువ్వు కూడా మహిళవే కదమ్మా. అలాంటి తత్వంలోనే ఈ విధంగా పార్టీ కోసం పనిచేయండి అని జీవో ఉంటే తీసుకోండా. మేము కూడా ఎన్నికల కమిషన్ గారికి రేపు పొద్దునే వినతి పత్రం ఇస్తున్నాం, కమిషనర్ గారికి కూడా వినతి పత్రం ఇస్తున్నాము. ఒక మహిళగా ఒక మహిళగా మాట్లాడే ఓడ్లు నువ్వు ఎంత క్రమశిక్షణగా చదివావో, ఎంత క్రమశిక్షణగా నీకు ఆ ఉద్యోగం పోస్ట్ వేయించారో మాకైతే తెలియదమ్మా. నిజంగా ప్రభుత్వం ఇలా జీవో ఇచ్చిందంటే నిన్ను చూసే మేము నేర్చుకుంటాం తల్లి ఇప్పటి నుంచి. ఇలాంటి అలజడులు, మహిళలను ఎగదోలడం, అసభ్యకరమైన పదజాలాలతో మాట్లాడడం అది నీ ఒక్క సాధ్యమే అవుతుందంటే నిరూపించినావు కదా. ఈ నుంచి కూడా మేము కూడా వ్యతిరేకమైతే ఎంత దూరం తీసుకెళ్దామో అడుగుదామా. రాబోయే రోజుల్లో అన్నీ మాట్లాడుకుందాం. ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇంత పొద్దుటూరులో ఇంతమంది పెద్ద మనుషులు వ్యవస్థలో ఇలా మహిళలను ఎగదోలి ఈ విధంగా చెయ్యండి అనే కార్యక్రమం పెట్టుకుందామంటే మీరు సిద్ధం, మేము కూడా సమసిద్ధం.